హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. మీరు చూస్తున్నారు Ranjith ప్రాపర్టీస్. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు 150 గజాల ఓపెన్ ప్లాటు 30x45 డైమెన్షన్స్తోని 33 feet roads and 40 feet road ఫేసింగ్లతోని మంచి లొకేషన్లో అద్భుతమైన మంచి డైమెన్షన్తోని కేవలం 150 గజాల ప్లాట్ 12 లక్షల రూపాయలు మాత్రమే. ఇటువంటి మంచి లొకేషన్లో మంచి ఓపెన్ ప్లాట్లు మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ఓపెన్ ప్లాట్ల గురించి పూర్తి వివరాలు అందించడానికి ఈ సైట్ ఓనర్ అయినటువంటి శ్యామ్ గారు మనతో ఉన్నారు. తనతోని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఒక ప్రమోషన్ కాబట్టి డైరెక్ట్ శ్యామ్ సార్ నంబర్ పైనిస్తున్నాను. మా నుంచి కానీ ఇతర ఏ వ్యక్తుల నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ ఉండవు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి జెన్యున్ ఓనర్ ప్రాపర్టీస్ వెతికి వెతికి మీ ముందుకు తెస్తున్నందుకు మీ నుంచి సదా ఎప్పుడూ రిక్వెస్ట్గా కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవడానికి అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబరు కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక ఆలస్యం చేయకుండా ఈ ఓపెన్ ప్లాట్లు ఎక్కడున్నాయి, అసలు డాక్యుమెంట్ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, పూర్తి విషయాలు ఈ ఓనర్ గారిని శ్యామ్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే శ్యామన్న గారు. అన్న బాగున్నారు అన్నగారు?
నమస్తే నమస్తే అన్న. నమస్తే అన్న, బాగున్నా.
మీతో ఎప్పుడు నేను ఎక్కడ ఏ వీడియో చేసినా చాలా సంతోషంగా ఉంటుంది అన్న. ఎందుకు విషయం అంటున్నానంటే అది ఎక్కడనో ఏమో ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తావు ప్లాట్లు మాత్రం మా కస్టమర్లకు అందుబాటు ధరలో ఉండేటట్టు తీసుకుంటూ మంచి లొకేషన్లో తీసుకుంటాం.
అన్న.
ఇదివరకు మనం ఆలేరులో చేసినాం, రఘునాథపురంలో చేసినాం, చాలా ఎక్సలెంట్ మంచి లొకేషన్లో చేసినాం.
అవును.
ఇది కూడా ఇప్పుడు చాలా మంచి లొకేషను. ఎగ్జాక్ట్లీ ఇది ఏ లొకేషను, అసలు ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, పూర్తి విషయాలు మా వ్యూయర్స్కి చెప్పండి అన్నగారు.
అయితే ఈ ప్లాట్లు వచ్చేసి యాదగిరిగుట్ట నుంచి వెళ్ళి 2 కిలోమీటర్స్ ఎగ్జాక్ట్గా మెయిన్ టెంపుల్ నుంచి వెళ్ళి పాద నుంచి 2 కిలోమీటర్లు.
యాదగిరిగుట్ట మెయిన్ టెంపుల్ నుంచి మనకు 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాం.
యాదగిరిగుట్ట నుంచి కొమురవెల్లికి వెళ్ళే మెయిన్ 100 ఫీట్ రోడ్కి just walkable distance near by.
ఓహో, near by.
ఇది 32 acres GP layout, DTCP norms మొత్తం 33
అంటే జీపీ లేఅవుట్ అయినా కానీ డిటీసీపీ నామ్స్ ప్రకారం ఎలాంటి కండిషన్స్ ఉంటాయో అలా చేయడం జరిగింది. ఇది
33 ఫీట్ రోడ్స్, అడ్డ రోడ్లు అన్నీ 33 ఫీట్ రోడ్, మెయిన్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్.
ఓహో, 33 40 ఫీట్
మన సైటు మొత్తం 6 ప్లాట్లు, 3, 2 ఈస్ట్, 2 వెస్ట్, ఒకటి ఈస్ట్ సౌత్, ఒకటి సౌత్ వెస్ట్.
6 ప్లాట్, అన్ని రకాల మంచి ఫేసింగ్లు చాలా బాగున్నాయి.
డైమెన్షన్ కింద 30 45 ప్రతి ప్లాట్
ప్రతిది కూడా ఇప్పుడు ఈస్ట్కున్న ఈస్ట్ సౌత్ ఉన్నా నీకు 35 45 ఉంటుంది, మన వెస్ట్ సౌత్ ఉన్న 35 40 ఉంటుంది.
అంతే. టోటల్ లేఅవుట్ అన్ని 150 గజాలు, 30 45 డైమెన్షన్స్ అన్ని 33 ఫీట్ల రోడ్లు, పెద్ద లేఅవుట్ ఇది.
చాలా అద్భుతమైన డైమెన్షన్స్ అన్నారు.
32 ఎకరాల విశాలమైన లేఅవుట్ ఇది.
ఓహో సూపర్.
మీకు గుట్ట చాలా నియర్గా ఇది. మళ్ళీ పక్కనే సైదాపూర్ విలేజ్ నానుకొని, సైదాపూర్ విలేజ్ నానుకొని మన జస్ట్ ఇప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు ఇందులో.
ఇప్పుడు ఇది ఇల్లు కనబడింది సైదాపూర్. ఇది విలేజ్ కూడా మంచి మనకు ఆనుకుని ఉంది. ఇప్పుడంటే ఇప్పుడు మనము కట్టుకునే విధంగా ఉంది అంతే. ఓకే, చాలా బాగుంది అన్నగారు. ఓకే, ఇప్పుడు ఇది మనకు రోడ్లు వచ్చేసి మనకు ఈస్ట్కి వచ్చేసి మనకు 33 ఫీట్ల రోడ్డు, సౌత్ కూడా 40 ఫీట్ల రోడ్డు, మనకు వెస్ట్ కూడా చాలా బాగుంది అన్న.
33 ఫీటు, వెస్ట్ 33. ఈ సౌత్ వచ్చేసి కమర్షియల్ రోడ్, ఇది 40 ఫీట్ రోడ్. ఒక ప్లాట్ ఈస్ట్ సౌత్, ఒక ప్లాట్ సౌత్ వెస్ట్, 2 ఈస్ట్ 2 వెస్ట్ అవుతుంది. మొత్తం మనం ప్రైస్ వచ్చేసి 8,000 పర్ స్క్వేర్ యార్డ్ లాగా 12 ల్యాక్స్కి ఒక ప్లాట్ చెప్తున్నాము.
12 లక్షల రూపాయలు ప్లాటు.
12 లక్షలు స్లైట్గా నెగోషియబుల్ చేద్దాం.
ఓకే అన్నగారు, పర్లేదు. ఇది మనకు డాక్యుమెంట్ పరంగా అసలు ఎలాంటి జాగ్రత్త, ఎందుకంటే డాక్యుమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది డాక్యుమెంట్ విషయం ఎట్లుంది దీనికి?
మీకు టోటల్ లింక్ డాక్యుమెంట్స్ తోటి ఒక బుక్లెట్ ఉంటుంది.
స్టార్టింగ్ నీకు పహానీల నుంచి టోటల్ ఎవ్రీథింగ్ ఒక బుక్లెట్ ఉంటుంది, మీకు అప్రూవల్ లేఅవుట్ ఉంటుంది, మీకు టోటల్ డాక్యుమెంట్స్ నేను ప్రొవైడ్ చేస్తాను.
ఏదున్నా అంటే నా కస్టమర్ తరపున నేను అడుగుతున్నా, ఒకవేళ ఇది నచ్చింది అనుకో, నీకేమైనా అడ్వాన్స్ కట్టకుండా కానీ మీరు డాక్యుమెంట్ ప్రొవైడ్ చేస్తారా?
ఏదైనా క్లియర్ డాక్యుమెంట్స్ ఇస్తా, ప్రొవైడ్ చేస్తా,
ఎందుకంటే నా కస్టమర్ తరపున అడుగుతున్నాను, ఎందుకంటే ఇంత దూరం వచ్చి వాళ్ళు చూసి చేసి కొందరికి ఎట్లుంటుందో తెలుసా, అరే డబ్బులు ఒక 50,000 ఇచ్చిర్రు అనుకో నీకు, వాళ్ళ డాక్యుమెంట్ సరిగా లేకుంటే ఇస్తారు ఇయ్యరు అని కొందరికి భయాలు ఉంటాయి.
ప్రొవైడ్ చేస్తా.
ఈ భయాలు లేకుంటే ఈ విషయం అడుగుతున్నాను.
నేను పర్చేజ్ చేసేటప్పుడు నేను మొత్తం అంతా డాక్యుమెంట్స్ అన్ని లీగల్గా చెక్ చేయించుకొని నేను దీంట్లోకి వచ్చిన.
Super super.
మీకు మొత్తం 6 ప్లాట్లు ఒక్కలే తీసుకున్నా కానీ మనం బెస్ట్ ప్రైస్ నేను చేస్తా వాళ్ళకి.
నేను ఏమంటున్నా శ్యామ్ గారు, ఇప్పుడు మీరంటే నాకు చాలా పరిచయం, ఇప్పుడు కొత్తగా చూసేవారికి ఇది, ఎందుకంటే రఘునాథపల్లిలో చూసినాక తీసుకున్నప్పుడు కానీ, మనం ఆలయంలో తీసుకున్నా కానీ, ప్రతి తీసుకున్న కస్టమర్ నాకు చెప్పి ఏం ఫోన్ చేసి ఏమడిగారంటే, శ్యామ్ గారు మాత్రం చాలా బాగున్నా, ఎందుకంటే డాక్యుమెంట్ పరంగా బాగున్నారు వాళ్ళు, మాకు అన్ని రకాల మంచిగా సర్వీస్ ఇచ్చారని చెప్పారు.
అవును. మనం ఔషాపూర్లో గిన చేసినాం, ఔషాపూర్ చేసినాం, చెంగిచెర్ల చేసినాం.
ఔషాపూర్లో కూడా చేసాం, ఎందుకంటే చాలా విషయాలు చేసాం.
మనం మీ దాంట్లో చేసిన ప్రతి ఒక్కటి సేల్ అయిపోయినాయి.
ఎందుకు సేల్ అయితే చెప్పాను నేను, మార్కెట్ కంటే మీరు రేటుతో కొడతారు, నాకు అది బాగా నచ్చుతుంది మీ విషయంలో నాకు. అందుకే మీ ఫోన్ రాగానే అరే నా కస్టమర్కి ఎంతో కొంత ఉపయోగపడుతుందని పరిగెత్తుకొస్తాను నేను.
అదే అదే ఈ ప్రాపర్టీ ఎవరైనా సింగిల్ ప్లాట్ కావాలన్నా కానీ ఇస్తాను.
ఓకే, చాలా బాగుంది అన్నగారు. ఇప్పుడు
గుట్టకి చాలా దగ్గరలో ఉంటుంది, మంచి మొత్తం టోటల్ 6 ప్లాట్లు తీసుకున్నా ఇస్తా.
అంటే 150 గజాల ప్లాట్ అన్ని ఇస్తారు, మొత్తం టోటల్ 6 ప్లాట్లు
మొత్తం 900 కావాలి ఒకరికే కావాలని ఇస్తా, లేదంటే ఈస్ట్ వెస్ట్ ఎట్లా కావాలంటే అట్లా డివైడ్ చేసి ఇస్తా.
ఏదైనా ఇవ్వడానికి రెడీ ఉన్నావు. సూపర్ అన్న, చాలా బాగుంది. మా కస్టమర్ల కోసము అడుగుతున్నా, అసలు ఏమైనా నెగోషియబుల్ ఉంటుందా? 8,000 రూపాయలు గజం అంటున్నారు కదా, 12 లక్షలు అవుతాయి. వాళ్ళ పేమెంట్ని బట్టి ఏమన్నా నెగోషియబుల్ ఉంటుందా?
యాదగిరిగుట్ట నుంచి వెళ్ళి 15 కిలోమీటర్ల దగ్గర 10,000 అమ్ముతున్నారు.
ఓకే ఓకే ఓకే
అంటే DTCP లేఅవుట్లలో. మన DTCP norms కాబట్టి సరే నేను 8,000 చెప్తున్నా, నెగోషియబుల్ చేద్దాం స్లైట్గా, కస్టమర్లకు ప్రొవైడ్ చేద్దాం మంచిగా బెస్ట్ ప్రైస్.
ఓకే. వీళ్ళు దీంట్లో ఏమైనా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంటుందా? ఉండదు అనుకుంటున్నాను, జీపీ లేవాడు కాబట్టి అదే అడుగుతున్నాం.
బ్యాంక్ లోను ఇది జీపీ లేఅవుట్ కదా.
ఎందుకంటే కొందరు అడుగుతారు మీకు, ఎందుకంటే మనం
కాబట్టి మార్టిగేజ్ లోన్స్ ఇస్తారు.
ప్రతి అంశము మన వీడియోలో మాట్లాడడం ఏంటంటే కొందరికి తెలుగులో ఉంటారు, బ్యాంక్ లోన్ వస్తుందా రాదా అని మళ్ళీ మీకు ఫోన్ రావడం జరుగుతుంది. అంటే మార్టిగేజ్ లోన్ మాత్రం రావడం జరుగుతుంది, వాళ్ళ ఇది పర్సనల్ లోన్తో తీసుకోవచ్చు.
అంతే, పర్సనల్ లోన్ తీసుకోవచ్చు.
చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. విన్నారు కదా, ఈ ప్లాట్ల లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమైనా మీకు డౌట్లు ఉంటే ఈ సైట్ ఓనర్ వచ్చేసి మనకు శ్యామ్ గారు, తనే చాలా వీడియోలు మనం చేయడం జరిగింది. ఎక్కడ కూడా డాక్యుమెంట్ పరంగా కానీ లొకేషన్ పరంగా కానీ చాలా జాగ్రత్తలు తీసుకొని అన్ని రకాల మీ ముందుకు ఇంత మంచి ఓపెన్ ప్లాట్ తేవడం జరిగింది. ఈ ప్లాట్ల గురించి ఎలాంటి డౌట్ ఉన్నా శ్యామ్ సార్ నెంబర్ పైనిస్తున్నాను. తను ఫోన్ చేసినైతే మీకు లొకేషన్ పరంగా సరే డాక్యుమెంట్ పరంగా సరే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పిన్ టు పిన్ చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఏ డౌట్ ఉన్నా శ్యామ్ సార్కి ఫోన్ చేయగలరు. మా యొక్క మనవి. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకుంటే అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబర్ కింద ఇస్తున్నాను, ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్లు కానీ ఇలాంటి తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ చూసినట్లయితే వాళ్ళకి షేర్ చేసినట్లయితే ఎంతో కొంత మీరు వాళ్ళకు మేలు చేసిన వారు అవుతారనే విషయం చెప్తున్నాను. సదా మీ సేవలో అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.
ధన్యవాదాలు.